టార్పలిన్లు దిక్కులేవు, గన్నీలు గతి లేవు, కొనుగోలు కేంద్రాల్లో సమస్యల తాండవం, వర్షాలతో తడిసిపోతున్న వడ్లు, కాంటా పెట్టి ఎత్తేందుకు పదిహేను రోజులు, సెంటర్లోనే రైతుల పడిగాపులు, తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా కరువు, నిర్వాహకుల ఇష్టరాజ్యం, కొనుగోలు నిలిచి కడుపు మండి రోడ్డెక్కిన రైతులు, వడ్డెప్పుడు కొంటారని నిలదీత, ధర్నాలతో స్పందించిన రహదారులు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో వైరా సత్తుపల్లి జాతీయ రహదారిపై ఆందోళన చేస్తున్న రైతులు. ఇక వర్షాలకు ఉన్న ధాన్యం కొట్టుకపోయేదాకా చూస్తారేమో మరి. మరింత మంది రైతులను ఆగం చేసి వాళ్ళ కష్టం మీద నీళ్లు పోసి వాళ్ళను ఇట్లా రోడ్డున పడేస్తారో ఏమో. మొత్తానికైతే టార్పలిన్లు దిక్కులేవు, గన్ని సంచులు దిక్కులేవు, అసలు కొనడానికి ఎత్తడానికి ఏమీ లేదు. పదిహేను రోజులుగా ఈ రైతులు కాంటా పెట్టి ఇది ఎప్పుడు ఎత్తుకపోతారని ఎదురు చూస్తున్నారట. ఇక అక్కడికి ఉన్నది ప్రభుత్వం. మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారయ్యా? ఉచిత పథకాలు వద్దు అని చెప్తున్నారు. సరే, గివన్న మరి వీటికన్నా దిక్కు లేదా నీ ప్రభుత్వంలో? గన్ని సంచులకన్నా దిక్కు లేదా? టర్పనీళ్ళకు దిక్కు లేదా? మళ్ళీ సుడూర సుతారం అని ముచ్చట్లు చెప్తాను లాను ముచ్చట్లు. ఎందుకని ప్రభుత్వాలు ఉండి పనికి మాలిన ప్రభుత్వాలు.